అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు నిర్వహించు పశుగణన కార్యక్రమానికి ప్రజలు సహకరించాలని రాచర్ల పశువైద్య శాఖ అధికారి హరిబాబు రైతులకు విజ్ఞప్తి చేశారు.
అన్ని గ్రామాల పరిధిలో ఇరవై ఒకటవ అఖిల భారత పశుగణన నిర్వహించడం జరుగుతుంది. ఈ పశుగణనలో భాగంగా మా పశువైద్య సిబ్బంది మీ మీ గ్రామాలకి వచ్చి మీ ఇంటి వద్దనే మీ యొక్క పశుగణాలను లెక్కిస్తారు. వారికి మీ యొక్క సంపూర్ణ సహకారాన్ని అందించి మీ ఇంట్లో గల ప్రతి పశుగణాలను అనగా గొర్రెలు, మేకలు, గేదెలు, ఆవులు, ఎద్దులు, దూడలు, కోళ్ళు, పావురాళ్ళు, పిల్లులు, ఇంకా ఏమైనా పశు సంబంధమైనవి ఉన్నట్లయితే పక్షులు కానీ జంతువులు కానీ వీటన్నిటి గురించి కూడా మీరు సమగ్రంగా మా పశువైద్య సిబ్బందికి చెప్పినట్లయితే వారు మీ యొక్క ఆ సమాచారాన్ని ఈ పశుగణనలో ఆన్లైన్ చేస్తారు. తద్వారా మనకి ప్రభుత్వం తరపున ఎన్ని పశుగణాలు అయితే ఉంటాయో వాటికి సంబంధించి అన్ని టీకాలైతేనేమి, వాటికి సంబంధించిన గేదెల్లో అయితే పాల ఉత్పత్తికి సంబంధించి కానీ, గొర్రెలు మేకల్లో అయితే డీవార్మింగ్ మందులను కానీ సరిపడా బడ్జెట్ కేటాయించి ఇవ్వడానికి వెసులుబాటు కల్పించిన వాళ్ళం అవుతాము. అలాగే దేశవాళీ జాతులైన ఒంగోలు ఇలాంటి పశుగణాల అభివృద్ధికి ప్రత్యేకంగా గ ప్రభుత్వం వారు స్కీమ్ని డిజైన్ చేయాలన్నా కానీ మీరు కరెక్ట్గా సమాచారాన్ని ఇవ్వగలిగినట్లయితేనే వాళ్ళు వాటి యొక్క అభివృద్ధికి అయితేనేమి, వాటి యొక్క మెయింటెనెన్స్కి అయితేనేమి సరిపడా నిధుల్ని ఇవ్వడం జరుగుతుంది.